ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ నాలుగు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. వ్యాఖ్యానాంశం: ప్రార్థన చేయటానికి ధైర్యము. వ్యాఖ్యానాంశం: ప్రార్థన చేయటానికి ధైర్యము. వ్యాఖ్యానం: అతి పరిశుద్ధమైన స్థలములో, అనగా సూటిగా దేవుని సన్నిధిలోనే ప్రవేశించటానికి మనకు అంత ధైర్యం ఎలా వచ్చింది? దీనికి కారణం వారు దేవుని వలన పుట్టినవారే గాని రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనను మానుషేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు అని యోహాను సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో చదువుతాం. క్రీస్తు జరిగించిన శిలువ కార్యం వలన ఇది కలిగింది. యేసుక్రీస్తు నిత్యమైన విమోచన సంపాదించి తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను అని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో చదువుతాం. ఎవరైనా యేసు దేవుని కుమారుడని విశ్వసించి శిలువపై ఆయన జరిగించిన కార్యం మీద నమ్మిక ఉంచినట్లయితే అతని హృదయం ప్రోక్షింపబడుతుంది, లేక చెడ్డ మనస్సాక్షి నుండి శుద్ధి చేయబడుతుంది. నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు కలిగిన వారై ఉంటారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు దేవుని సన్నిధిలోకి ప్రవేశించటానికి పూర్తిగా సరిపోయినవాడు. దేవుని ప్రతిబిడ్డ పోరాడుచున్న ఆత్మ సంబంధమైన పోరాటములో ఈ సంగతులు ఎరిగి ఉండటం నిజంగా శక్తినిస్తుంది. దేవుని ఎదుట అటువంటి పరిపూర్ణ స్థితిలో మనం ఇప్పుడు క్రీస్తునందు ఉన్నామని తెలుసుకోవటం అతి పరిశుద్ధమైన స్థలములో ప్రవేశించటానికి గొప్ప ధైర్యాన్ని కలిగిస్తుంది. కానీ మనం ఈ ప్రవేశాన్ని సంపూర్ణంగా ఉపయోగిస్తున్నామా, లేక ఏముందులే అనుకుంటున్నామా? మనము దేవుని సన్నిధానమునకు చేరుదము అనేది మనకు దేవుడిచ్చిన స్పష్టమైన ఆహ్వానం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో రాయబడినట్లు, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ఈ విషయములో ప్రభు మనకు అద్భుతమైన, సంపూర్ణమైన, పరిపూర్ణమైన వాగ్దానాన్ని ఇచ్చాడు. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో రాయబడినట్లు, ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
మనం సమీపించి అడగడానికి ఇది మరింత ధైర్యం ఇవ్వడం లేదా? ప్రభు సేవలోనూ మన జీవితాలలోనూ మన హృదయవాంఛలన్నిటికీ ఈ మాటలు సమాధానం ఇవ్వటం లేదా? అయితే ఈ వాగ్దానాలు దేవుని సన్నిధిలో అలాంటి స్థితి, ధైర్యం కూడా కలిగి ఉండి మనం ప్రార్థనలో కృపాసింహాసనం వద్దకు రాకపోతే ఏమి ప్రయోజనం? మనం దేవుని సన్నిధికి వెళ్ళి క్రీస్తులో మనకు లభించిన ఈ ఉచితమైన ప్రవేశాన్ని బట్టి కృతజ్ఞతలు తెలుపుదాం. దానిని సద్వినియోగం చేసుకోవటానికి ఆయన సహాయం కొరకు వేడుకుందాం. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్. శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.